Sangareddy జిల్లా ameenpur girls hostel లో spycamera కలకలం సృష్టించింది. కృష్ణారెడ్డిపేట పరిధిలోని మైత్రి విలాస్లో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాను విద్యార్థినులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. హాస్టల్ నిర్వాహకుడు బండారు మహేశ్వర్ను అదుపులోకి తీసుకున్నారు.
ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ameenpur పోలీస్ స్టేషన్కి ఆ, Lakshmi girls hostel Patelguda Ameenpur police station లిమిట్స్లో ఉంటున్నది. ఈ హాస్టల్లో ఒక హాస్టల్ ఓనర్ అయిన మహేశ్వర్ అనే అతను హిడెన్ కెమెరా పెట్టాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో మా ఉమెన్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు సోమేశ్వరి మేడం వెళ్ళి లేడీస్ హాస్టల్లో వెరిఫై చేసినారు. దాంట్లో ఇది ఒక హిడెన్ కెమెరా దొరికింది. ఇది ఏంటంటే ఛార్జింగ్ అడాప్టరు. దీంతో యూఎస్బి పోర్ట్ తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. దీనిలో దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఒక కెమెరా ఉంది. ఈ కెమెరాతో పాటు దీంట్లో ఒక మెమరీ కార్డ్ ఉంటుంది. ఈ కార్డులో మనం ప్లగ్కి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కెమెరా ఆన్ అయ్యి ఇది రికార్డ్ అవుతుంటుంది. ఇలాంటి దీ దీంట్లో మెమరీలో రికార్డ్ అయిన తర్వాత ఈ మెమరీ కార్డ్ని మనం మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ వేసుకొని ఆ రోజు ఏం రికార్డ్ అయిందనేది చూసుకోవచ్చు. ఇలాంటి దీన్ని ఆ పిల్లలు వాళ్ళ హాస్టల్లో ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ఇది ప్రైవేట్ హాస్టల్ ఇది. దీని మీద విచారిస్తే ఆ మహేశ్వర్ అనే అతను తనే అమెజాన్లో బుక్ చేసి తెప్పించినట్టుగా తెలిసింది. దీని మీద ఆ హాస్టల్ స్టూడెంట్ ఒక ప్రీతి అనే అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేసాము. అతన్ని విచారిస్తున్నాము.
ఇప్పుడు దొరికింది.
నార్మల్గా హాస్టల్ రూమ్లో దొరికింది. అప్పటికి ఏం రికార్డ్ అవ్వలేదు. రెండు మెమరీ కార్డ్స్ దొరికినాయి, అవి కూడా వెరిఫై చేసాము. యాజ్ ఆఫ్ now అయితే ఏం రికార్డ్ అవ్వలేదు.
అంటే విద్యా.
అంటే వాళ్ళకి డౌట్ వచ్చిందంటే వాళ్ళది కానీ అడాప్టరు ఈ రూమ్లో ఎందుకు ఉంది అని చెప్పి చెక్ చేసినారు. చెక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అయింది. వాళ్ళు ఇంకొంచెం డీప్గా వెరిఫై చేస్తే ఇందులో కెమెరా ఉన్నట్టు ఐడెంటిఫై చేసినారు. ఇది అంటే జనరల్గా ఈ అడాప్టర్ పెట్టినాడు అంటేనే సంథింగ్ ఏదో రికార్డ్ చేయాలనే ఉద్దేశంతో తెప్పించి ఉంటాడు. కానీ ఇంకా అది ఇంప్లిమెంట్ కాకముందే స్టూడెంట్స్ ఐడెంటిఫై చేసినారు, వెరిఫై చేస్తున్నాం. ఫోన్ యాప్ ఫోన్ యాప్ అనేది పర్టికులర్గా ఎక్కడైనా హిడెన్ కెమెరా ఉంటే ఆ ప్లేస్కి వెళ్తే ఆటోమేటిక్గా అది ఫైండ్ అవుట్ చేస్తుంది. దాంతో మిగిలిన హాస్టల్లో ఉన్న రూమ్స్ అన్నీ వెరిఫై చేసినారు. అట్లాంటిది ఏం లేదు. ఇది పెట్టినప్పుడు ఆ ఫోన్ యాప్ ఐడెంటిఫై చేసింది అంతే తప్ప దాంతో దీన్ని ఐడెంటిఫై చేయలేదు. ఇతను లోకల్.